పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాలలో వెన్న శాతాన్ని ఎలా పెంచాలో తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like, subscribe the channel. పాడి పశువుల పెంపకంలో రైతులు పశువులకు దాణా మరియు ఎండుగడ్డి అలాగే పచ్చిగడ్డిని కూడా ఇస్తున్నా కూడా చాలా వరకు రైతులు పాలల్లో వెన్న శాతం రావట్లేదని ఆందోళన చెందుతున్నారు. పాలలో వెన్న శాతం తగ్గడానికి ముఖ్యమైన కారణాలు చూసుకున్నట్లయితే పాడి పశువులకు గడ్డి పెట్టే విధానం. అంటే చాలా వరకు పాడి రైతులు పాడి పశువులకు పాలు తీసేటప్పుడు దాణా పెట్టి ఆ తర్వాత పశుగ్రాసాలను ఇస్తుంటారు. పశువు దాణా తింటే దాని రూమెన్ అంటే పొట్టలో pH ఉదయజనిక సూచిక అనేది బాగా పడిపోతుంది. అంటే పొట్టలో ఆమ్లం పరిమితిని మించినందున వెన్న శాతం తగ్గిపోతుంది. అలా కాకుండా దాణ పెట్టడానికి ముందే పచ్చిమేత లేదా ఎండుగడ్డి పెడితే అది నెమరు వేయడానికి దోహదపడుతుంది. పిడతలు పొట్ట నుంచి నోటిలోకి తెచ్చుకొని దవడలు ఆడిస్తూ నెమరేస్తుంటే నోటిలో లాలాజలం బాగా ఊరుతుంది. లాలాజలం పొట్టలోని ఆమ్ల ప్రభావాన్ని పోగొట్టి తటస్థీకరణ చేస్తుంది. pH తటస్థంగా ఉంటే ఎసిటేట్ను ఉత్పత్తి చేసే బ్యాక్టీరియా అనుకూలంగా ఉండి పాలలో వెన్న శాతం పెరుగుతుంది. అందువలన దాణ పెట్టడానికి 1 నుంచి 2 గంటల ముందుగానే పచ్చి మేత గడ్డి వేయడం మంచిది. రెండవ కారణం చూసుకున్నట్లయితే దాణాలు నీటితో కలిపి పెట్టడం. కొన్ని ప్రాంతాలలో దాణాను ఎక్కువగా నీళ్ళలో కలిపి తాగిస్తారు. ఎందుకంటే దానివల్ల లాలాజలం తగ్గిపోతుంది. లాలాజలం తగ్గితే ఎసిడోసిస్, తర్వాత వెన్న శాతం పడడం జరుగుతుంది. దీనికోసం దాణ పెట్టడానికి ఒక గంట ముందు కానీ లేదా దాణ పెట్టిన తర్వాత ఒక గంట కానీ పశువుకు నీరు పెట్టడం చాలా మంచిది. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా వెన్న శాతం పెరుగుతుంది. మూడవ కారణం చూసుకున్నట్లయితే పాడి రైతులు గేదెలకు ఎండుగడ్డి ఇవ్వకపోవడం. ప్రస్తుత కాలంలో రైతులు పచ్చి మేతను సాగు చేస్తున్నారు, అలాగే దాణాన్ని ఇస్తున్నారు. ఎండుగడ్డిలో ఎలాంటి పోషక పదార్థాలు లేవని అపోహతో ఎండుగడ్డిని ఇవ్వడం లేదు. ఎండుగడ్డిలో అధికంగా ఫైబర్ ఉంటుంది. ఈ పీచు పదార్థం పశువు తిన్న మేతని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. మరియు ఎండుగడ్డిలో 3.3% మాంసకృతులు కలిగి ఉంటుంది. కాబట్టి రైతులు ఎండుగడ్డి కూడా ఇచ్చినట్లయితే పాలలో వెన్న శాతం ఖచ్చితంగా పెరుగుతుంది. నాలుగవ కారణం చూసుకున్నట్లయితే రైతులు గేదెలకు సరిపడా నీళ్లు ఇవ్వకపోవడం. పాడి రైతులు గేదెల పోషణపై దృష్టి పెట్టి గేదెలకు నీటి శాతాన్ని అందించకపోవడం వల్ల పాలలో వెన్న శాతం తగ్గిపోతుంది.
పాడి రైతులు గేదెల్ని ఏదో ఒక పూటకి నీళ్లకు సమయం కేటాయిస్తున్నారు. ఇలా చేసినట్లయితే వాటికి సరిపడినంత నీటి శాతం లేకపోవడం వలన జీర్ణక్రియలు మందగించి పాలల్లో వెన్న శాతం పడిపోతుంది. అలా కాకుండా పాడి రైతులు గేదెలకు 60 నుంచి 150 లీటర్ల నీటిని సమానంగా 2 పూటలు త్రాగించాల్సి ఉంటుంది. ఐదవ కారణం చూసుకున్నట్లయితే పాడి రైతులు గేదెలకు సమతుల్యమైన ఆహారం అందించకపోవడం. ఒక పాడి గేదెకు 30 కిలోల పచ్చిగడ్డి, అలాగే 10 కిలోల ఎండుగడ్డి, ప్రతి 5 లీటర్ల పైన ప్రతి ఒక్క 2.5 లీటర్లకు 1 కేజీ దాణ ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ పాడి రైతులు దాణా మరియు పచ్చిమేతని, మరికొందరు దాణాను మరియు ఎండుగడ్డిని ఇవ్వడం వల్ల పాలలో వెన్న శాతం తగ్గిపోతుంది. పాడి రైతులు పశువులకు ఎండు మేత అనగానే వరిగడ్డి మీద దృష్టి సారిస్తారు. అలా కాకుండా పశుగ్రాసాలను సాగు చేసిన వాటిని ఎండబెట్టి మనం వాటిని ఎండు మేతగా వాడుకున్నట్లయితే అధిక పాలోత్పత్తి మరియు పాలలో వెన్న శాతం పెరుగుతుంది. పాడి రైతులు గేదెలకు నెమరు వేసుకోవడానికి తగిన సమయం ఇచ్చినట్లయితే మేత బాగా జీర్ణమై పాలలో వెన్న శాతం ఖచ్చితంగా పెరుగుతుంది. పాడి రైతులు గేదెలకు వచ్చే ఆమ్ల అజీర్తి తగ్గడానికి సోడా బైకార్బోనేట్ లేదా తినే సోడాని కనుక వాటికి అందించినట్లయితే పాలలో ఖచ్చితంగా వెన్న శాతం పెరుగుతుంది. పాడి రైతులు 5 లీటర్ల పాలిచ్చే గేదెకు దాణ అందించాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా పచ్చి మేత మరియు ఎండుగడ్డి ఇచ్చినట్లయితే అధిక పాలోత్పత్తి మరియు వెన్న శాతం పెరిగి ఉంటుంది. 5 లీటర్లు అంటే ఉదయం 2.5 లీటర్లు, సాయంత్రం 2.5 లీటర్లు అని తీసుకోవాల్సి ఉంటుంది. పాడి రైతులు గేదెలకు అందించే దాణాలో పత్తి చెక్క మరియు పల్లి చెక్క అందించినట్లయితే పాలలో వెన్న శాతం ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ సూచనలు కనుక మీరు పాటించినట్లయితే పాలలో వెన్న శాతాన్ని పెంచుకోవచ్చు.